Bigg Boss నాలుగో వారం కంటెండర్ టాస్క్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ వారం పవర్ స్టార్ సాధించుకునేందుకు సుబ్బు, ప్రశాంత్, యావర్ పోటీ పడుతున్నారు. అయితే మరోవైపు వీకెండ్ వచ్చేసింది. ఎలిమినేషన్ ప్రక్రియకు సమయం దగ్గర పడింది. తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈసారి double elimination ఉంటుంది. ఓటింగ్ పరంగా చూసుకుంటే యావర్ టాప్లో ఉండగా ఈసారి హౌస్ నుంచి బ్యూటిఫుల్ స్నేక్ Rathika పాప ఎలిమినేట్ కానున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే నాలుగో వారం డేంజర్ జోన్లో Rathika, tasty teja ఉన్నారు. అయితే ముందుగా tasty teja ఎలిమినేట్ కాబోతున్నాడని వార్తలు నెట్టింట వినిపించాయి. ఈసారి ఉల్టా పుల్టా సీజన్ను రక్తి కట్టిస్తూ ఈసారి double elimination అంటే టేస్టీ తేజతో పాటు Rathika కూడా ఎలిమినేట్ కాబోతుందని తెలుస్తోంది. ఇదే నిజం. బిగ్ బాస్ ఆడియన్స్ సంతోషించడం ఖాయం. బిగ్ బాస్ కు కావాల్సినంత కంటెంట్ ఇస్తోంది Rathika. కానీ ఏకంగా మనుషులతోనే గేమ్ ఆడేస్తుంది. నీ ఆట నువ్వు ఆడు, మనుషులతో ఆడుకోకు అంటూ host Nagarjuna పబ్లిక్ గా చెప్పినా మనుషులతోనే ఆడుకుంటూ ఎప్పటికప్పుడు చిరాకు తెప్పిస్తుంది Rathika. ముఖ్యంగా ప్రశాంత్, యావర్ ఇద్దరితోనూ ఓ ఆట ఆడేస్తుంది. వారిద్దరిని కవ్వించి ప్రేమ పాటలు నేర్పించి చివరికి వారిద్దరికే వెన్నుపోటు పొడిచింది Rathika. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.